సోదరవర్గం ఎంతో అడ్డుకోవాలని కుట్రలు జరుగుతున్నా కానీ అన్న ఒక సైనికుల్లాగా పూర్తి స్థాయిలో అందరూ ప్రభావితం చేసుకుంటూ అక్కడ సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ అన్నగారు అక్కడ లాయర్లకే సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ వర్గీకరణ పైన స్పష్టంగా మాకు మా జాతి గెలుపు కావాలని చెప్పి చేస్తున్న దాన్ని చూస్తుంటే అక్కడ ఆ కోర్టులో జరుగుతున్న పరిణామాన్ని జాతి మొత్తం సోషల్ మీడియా ద్వారా చూస్తుంటే నిజంగా మనకందరికీ మన కళ మన కండ్ల ముందు ఉంది. నిజంగా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోలను, జగ్జీవనరావు గారి ఫోటోలను ఏ రకంగా మనం ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్నామో, కానీ ఈ వర్గీకరణ సాధించుకుంటే జాతి మొత్తం అన్నకు రుణపడి ఉంది. అన్న ఫోటో ప్రతి ఒక్కరు ఇప్పుడు మనం ఎట్లాగా పెట్టుకున్నాం, ఇంకా అన్ని వర్గాలు కూడా పెట్టుకునే విధంగా చూడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి ఉపన్యాసాలు కాకుండా ఈ యొక్క ఆ రోజు జరిగిన పరిణామాలు ఈ అన్న ముందు చెప్పుకోవాలని చెప్పి ఎన్నోసార్లు అనుకున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ జై భీమ్, జై అంబేద్కర్, జై మందకృష్ణ మాదిగ.
వికారాబాద్ జిల్లా అధ్యక్షులు మల్లికార్జున గారు.
ముందుగా చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ సన్నాహక సదస్సుకు ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ పేదల పెన్నిధి, అణగారిన వర్గాల ఆశాజ్యోతి గౌరవ పెద్దలు మందకృష్ణ మాదిగ గారికి వికారాబాద్ జిల్లా కమిటీ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాలుగా కులానికి మాదిగలుగా అన్ని రకాలుగా వెనుకబాటుతనానికి, పేదరికానికి, అవమానాలకు, బాధలకు తలొగ్గిన మాదిగలను ఇంత చైతన్యం చేసి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కర్ణాటక బార్డర్ ఉన్నటువంటి మాదిగలను కూడా చైతన్యం చేసి హక్కుల కోసం గదోరయ్యేదానికి ధైర్యాన్ని నింపిన.
శ్యాము అడిగి సార్ వస్తున్నా, బెడ్ ఇచ్చారంట.